Hi everyone, welcome to my channel Naga Jyothi creations. నేను ఈ వీడియోలో shape పట్టీని ఖర్చు అనేది బయటికి కనిపించకుండా ఎలా స్టిచ్ చేసుకోవాలో మీకు నీట్గా చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు అయితే చూసేయండి. ఫస్ట్ shape పట్టీని చెస్ట్ పార్ట్ మీద ఇలా పెట్టేసి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ స్టిచ్ వేసేటప్పుడు అడ్జస్ట్ చేసుకుంటా నీట్గా చిన్నగా వేసుకోవాలి, గట్టిగా పట్టేసి లాగేయకూడదు అనమాట. నీట్గా వేసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా మెయిన్ క్లాత్ మొత్తం దాంట్లో ఫోల్డ్ అయ్యే విధంగా రివర్స్ చేసుకొని ఇలా ఇంకో స్టిచ్ అయితే వేసుకోవాలి. మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది, నేను చెప్పేది క్లారిటీగా అనిపించకపోయినా వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట, ఎలా ఫోల్డ్ చేయాలి, ఎలా స్టిచ్ వేయాలనేది. ఈ విధంగా రెండో వైపు కూడా స్టిచ్ వేసుకున్న తర్వాత చిన్నగా రివర్స్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. మనకి shape పట్టి అనేది నీట్గా వస్తుంది. ఇలా మనం సింపుల్గా ఖర్చు అనేది బయటికి కనిపించకుండా మనం shape పట్టీని అయితే స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా స్టిచ్ చేసుకొని రివర్స్ చేసుకున్న తర్వాత మనకి ఇది స్ట్రాంగ్గా ఉండాలంటే కన్ఫామ్గా స్టిచ్ వేస్తేనే బాగుంటుంది. చివరి వైపు ఒక స్టిచ్ వేసుకుంటే బాగుంటుంది అనమాట. నేను వీడియోలో చూపిస్తాను చూడండి ఎలా స్టిచ్ వేసుకోవాలనేది కూడా. ఈ స్టిచ్ అనేది మనం ముందు కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే కుట్టిన తర్వాతే వేస్తానన్నమాట. చాలా వేస్లో కుట్టొచ్చండి ఇలా ఇన్విజిబుల్గా. అప్కమింగ్ వీడియోస్లో అవి కూడా మీకు చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys, thank you for watching. Bye.